హాయ్, welcome to EshtaMainaVanta. మీరు స్కిప్ చేయకుండా అండ్ నెగ్లెక్ట్ చేయకుండా నేను జస్ట్ చెప్పేది వినండి. ఏంటంటే యాక్చువల్గా నేను ఒక సిరీస్ లాగా చేద్దాం అనుకుంటున్నాను, హెల్త్ బెనిఫిట్స్ సిరీస్. అది వచ్చేసి మనకి అటు మనీ సేవింగ్ అవుతుంది, ప్లస్ మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఏంటంటే ఒక డేలో ఒక ఒక పూట అనమాట. ఇప్పుడు మనకు మూడు సార్లు మనం తింటాం కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ అండ్ ఈవినింగ్ డిన్నర్ జనరల్గా. సో ఒక మీల్ మాత్రం లైక్ ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, ఈవినింగ్ డిన్నర్ కానీ, లేకపోతే ఆఫ్టర్నూన్ కుదిరితే ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ ఇలా ఫ్రూట్స్ తీసుకోవాలి. ఫ్రూట్స్ అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇన్ని ఫ్రూట్స్ తీసుకున్నాం అనుకో, అలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటుంది. అన్నీ కొన్ని కొంచెం పోర్షన్స్లో నేను చూపిస్తాను, కట్ చేసి ఒక్కొక్క కొన్ని కొన్ని పోర్షన్స్ మొత్తం చూపిస్తాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకోవచ్చు. లైక్ ఇప్పుడు ఇది పపాయ, హెల్త్ చాలా బెనిఫిట్స్ ఉంటాయి పపాయ అండ్ యాపిల్స్, ఇవి ఆరెంజెస్, ఇవి వచ్చేసి కివి. కివి ఇవి ఇలా ఈ షేప్లో ఉంటుంది కివి. కివి కూడా చాలా మంచిది. అండ్ ఇవి వచ్చేసి సపోటా. సపోటా కొంచెం షుగర్ ఉంటుంది, స్కిప్ చేస్తే చేసేసుకో షుగర్ పేషెంట్స్ అట్లా. నార్మల్ పేషెంట్ నార్మల్గా వాళ్ళు మాత్రం తినచ్చు. ఇవి వచ్చేసి గంగరేకాయలు అని అంటారు కదా, యాపిల్ బెర్రీ అంటారు ఇంగ్లీష్లో. సో ఇవి కూడా, ఇవన్నీ సి విటమిన్, అన్నీ మనకి ఏ విటమిన్స్ కావాలంటే ఆ విటమిన్స్ వస్తాయి. అండ్ ఇవేమో పియర్. సో ఇది మనకి మార్కెట్లో అన్నీ దొరుకుతుంటాయి ఫ్రూట్స్. సో మీకు ఇది అనే కాదు, అండ్ ఇది డ్రాగన్ ఫ్రూట్. సో మీకు అన్ని ఫ్రూట్స్ గురించి తెలుసు మ్యాక్సిమం నాకు తెలిసి. సో ఇష్ట పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉమెన్స్ కానీ ఎవరైనా ఒక మీల్, ఒక పోర్షన్ కంపల్సరీ ఫ్రూట్స్ తీసుకోండి. లేకపోతే అన్నీ తినడం ఇష్టం ఉండదు కాబట్టి మనం ఏం చేయాలంటే ఫ్రూట్ బౌల్ లాగా అన్నీ కట్ చేసేసుకొని ఒక్కొక్కరికి ఒక బౌల్ ఇచ్చామనుకో వాళ్ళు మంచిగా ఇంట్రెస్టింగ్గా తింటారు. అండ్ ఇంకొకటి దానిమ్మ పళ్ళు, అవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సో ఇవి వచ్చేసి దానిమ్మ పండ్లు, ఇవి నేను మర్చిపోయాను తీసుకోవడం. సో ఇవేంటంటే మనకి ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. దానిమ్మ గింజలు మనం తీసుకున్నాం అనుకో బ్లడ్ కౌంట్ చాలా పెరుగుతుంది, హిమోగ్లోబిన్ పెరుగుతుంది. సో ఎవ్వరికి ఏది స్కిప్ చేయకుండా అందరూ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు ఇది. సో నేను అన్ని పోర్షన్స్ లాగా డివైడ్ చేసి మీకు ప్యాటర్న్ చూపిస్తాను. మీరు మాత్రం ఇప్పుడు ఇది ఏంటంటే మనం మనీ కూడా ఎలా బెనిఫిట్ అవుతుందంటే, ఇప్పుడు మనం ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల మనం ఆరోగ్యం చాలా బాగుంటుంది. అండ్ ఫర్దర్గా మనకి ఏ ప్రాబ్లమ్స్ ఎక్కువ రాకుండా కూడా కాపాడుతుంది. సో మనం హాస్పిటల్స్కి అలా వెళ్ళకుండా కూడా ఫ్రూట్స్ తీసుకొని ఉన్నా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. సో ఆ విధంగా మనము డబ్బులు సేవ్ చేసే వాళ్ళు అయితే మనం ఆరోగ్యం సేవ్ చేసే వాళ్ళం. ఇది జనరల్గా బయట కొనుక్కొని తిన్నా కూడా చాలా మీరు ఫ్రూట్ బౌల్ అట్లా ఆర్డర్ చేసుకొని అని తీసుకున్నా కూడా చాలా రేట్ ఉంటుంది. సో మీరు ఇట్లా మీరు అన్నీ తీసుకొని కట్ చేసుకొని పోర్షన్ వైజ్గా తీసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. సో నేను ఒక్కొక్కటి లైక్ చూపిస్తాను, ఏవేవి ఎంతెంత పోర్షన్ ఎలా తినాలి ఏంటి అనేసి. ఇక్కడ నుంచి డైలీ ఒక సిరీస్ లాగా ఒక పోర్షన్, ఒక మార్నింగ్కో ఈవినింగ్కో లేకపోతే మధ్యాహ్నం లంచ్కో ఒక్కొక్క రెసిపీ చెప్తాను అండ్ ఏం తింటే బాగుంటుంది అనేసి చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటి సిరీస్ మాత్రం కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే నా వల్ల ఒక్కళ్ళకి హెల్ప్ఫుల్ అయినా అది నాకు చాలా ఆనందం ఉంటుంది. సో ఇలా ఒక్క మీల్ చూడండి మీరు ఎంత ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయో. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరికీ ఎనర్జీ లెవెల్స్ చాలా పెరుగుతాయి. సో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. దీని కంటిన్యూయేషన్గా నేను అన్నీ తీసుకొని ఏ పోర్షన్ ఎలా కట్ చేసుకొని తినాలో చెప్పేస్తాను. సో స్టే ట్యూన్ టు EshtaMainaVanta channel and subscribe చేసేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సపోర్ట్ మాత్రం చేయండి. Thank you.
చూసారు కదా, ఇలా కట్ చేసేసుకొని ఇది ఒకరికి పోర్షన్ అనమాట. ఒకరి మీల్ ఆఫ్టర్నూన్ లంచ్ కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, నైట్ డిన్నర్ కానీ ఇలా తిన్నారనుకోండి చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ ట్రస్ట్ చేయండి, ఇలా ఒకసారి మన ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా బూస్ట్ అవుతుంది. సో ఒక్క మీల్ మాత్రం కంపల్సరీ ఇది పెట్టేసుకోండి. కివి ఇలా టూ సైజెస్, ఈ పోర్షన్ ఆఫ్ దానిమ్మ, ఇది pear, apple and dragon fruit and papaya. So ఇవన్నీ హెల్తీ ఫ్రూట్సే. నేను సపోటా తీసుకోలేదు. ఇంకా షుగర్ కంటెంట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వేసుకోవచ్చు, బనానా కానీ అలా. సో అవి అవాయిడ్ చేస్తే బెటర్, లైక్ అది కొంచెం షుగర్ కంటెంటే. సో పూర్తి హెల్తీగా అంటే మాత్రం ఈ పోర్షన్ చూడండి. సో ఇవి మనకు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి ఈజీగా వస్తుంది. సో ఇంత పోర్షన్ నేను ఒక్కరికని చెప్తున్నాను. ఇంకా ఇలా కట్ చేస్తుంది కదా, ఇంకా చూడండి ఎంత పపాయ ఉందో. సో ఇవి ఇంకా ఫైవ్ మెంబర్స్కి ఈజీగా వస్తుంది నేను తీసుకున్న ఫ్రూట్స్. సో అలా మనీ సేవ్ అవుతుంది అండ్ హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి మాత్రం మీరు ట్రై చేసి చూడండి అండ్ నెగ్లెక్ట్ మాత్రం చేయకండి. అండ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు చూపిస్తూనే ఉంటాను. Stay tune and follow to EshtaMainaVanta channel. Thank you for watching and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇంకేం చేసుకోగలుగుతాం అనేది అన్నీ చూపిస్తాను. Thank you.